ఏమిటి మా కానిస్టేబుల్ని దబాయిస్తున్నావు? పోలీసులంటే అంత చులకనగా ఉందా నీకు?
ఏ చూపించమంటావా?
సార్, ఆవిడ సామాన్యులు కాదు సార్. జగత్ కిలాడీలు, జగత్ జట్టీలు, జగత్ జత్తిలు లాంటి సినిమాలు లక్ష సార్లు చూ
షడప్! నీకు లీవ్ ఇచ్చి సినిమాలు పంపించడం నాది బుద్ధి తక్కువ.
అదిగా సార్, ఎవరో పోకిరీ కుర్రాళ్ళ అమ్మాయిని అల్లరి చేస్తుంటే నేను సాయం చేయబోయాను. ఇంగ్లీష్లో వాయించేసింది సార్.
ఆగో, పిచ్చి పిచ్చిగా డ్రెస్ చేసుకుని అలా చూసే కాళ్ళని రెచ్చగొడితే రేపు ఎవడైనా వెంటపడతాడు.
నా బాడీ నా ఇష్టం.
అంటే బట్టలు తీసి తిరుగుతావా?
అవును, తిరుగుతాను.
తిరుగు తిరుగు, నీ పని అప్పుడు చెప్తాను.
ఏమిటి ఏమిటి ఏమిటి?
అదే ఏం లేదు, పది గజాలు చీర తెచ్చి నీ ఒంటికి చుట్టి జారిపోకుండా అంగుళానికి మేకు కొడతాను.
కొట్టేవులే.
ఏమిటో ఎంత చూసావా?
సార్, అనవసరంగా అమ్మాయితో పెట్టుకోకండి సార్. అసలే జిల్లా కలెక్టర్ గారు అమ్మాయి.
జిల్లా కలెక్టర్ గారు అమ్మాయా? అప్పలకొండ అప్పారావు రేపో మాపో నాతో మూడు ముళ్ళు వేయించుకోబోతున్నా నా రామచిలక.
నిజమా సార్? ఇందాక అనవసరంగా నేను కాళ్ళు పట్టుకున్నాను. మీ రామచిలక అలిగినట్టుంది, వెళ్ళి పట్టుకోండి సార్.
శిల్ప శిల్ప ఆగు శిల్ప ప్లీజ్.
ఎందుకు లంగరు, కొడతావా? మరెందుకు పోజు ఆ పోలీసు వాడి ముందు?
I'm sorry darling, ఉన్న లవ్ అంతా కాకి దుస్తుల ముందు బట్టబయలు చేయటం బాగున్నది కదా, అందుకనే బయటికి తీయలేదు.
మాటలు బాగా నేర్చుకున్నావు.
నీ సావాస దోషమే. అదిగో అదిగో ఆ కోరచూపే కాస్త ఓరచూపుగా మార్చు, లేకపోతే నీ వేడికి వాడికి మాడిపోతాను.
పాపం పసివాడివి, నోట్లో వేలు పెడితే కొరకలేవు.
ఆ ఐదు లీటర్ల పెట్రోల్ నా మోటార్ సైకిల్లో పోసుకుని నీకోసం ఎంత దూరం వస్తే వేలు పెడతావా?
వేయి కన్నులతో వేచి చూస్తున్నా, తెరచాటు దాటి చేరదా నీ స్నేహం. కోటి ఆశలతో కోరుకుంటున్నా, కరుణించి ఆదరించదా నీ స్నేహం. ప్రాణమే నీకు కానుకంటున్నా, మన్నించి అందుకోవనేస్తమా.